హాయ్ మా, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి, రాయల్ బ్లూ అండ్ సిల్వర్ కాంబినేషన్లో మనమైతే శారీ స్టిచ్చింగ్ చేసాము. చాలా అంటే చాలా బాగుందండి. కొంతమంది సిస్టర్స్ అయితే నన్ను తిట్టుకుంటూ ఉంటారు, ఈ అక్క వీడియో అయితే పెడుతుంది, మాకు చేయించమంటే చేయించలేదు అనుకుంటా అంటారు. I'm so sorry sister. Christmas పండగకి అయితే నాకు ఆర్డర్స్ ఎక్కువ అయిపోయినాయి అమ్మా, ఏమనుకోవద్దు, ఓకేనా? చాలా మంది అంటే చాలా మంది అడిగి ఉండారు. నా దగ్గర ఇలా పండగ సీజన్లో చేయించుకోవాలి అనుకుంటే నాకైతే ఒక నెల ముందే ఆర్డర్ ఇవ్వాలి సిస్టర్. ఎందుకంటే పండగ సీజన్లో నాకు ఎక్కువ అయిపోతాయి ఆర్డర్స్, నేను ఏం చేయలేను, మళ్ళీ నేను కూడా చేయాలి కదా, నేను కష్టపడాలి కాబట్టి నాకైతే ఒక నెల ముందే అయితే ఆర్డర్ ఇవ్వాలి. చూసారు కదా, రాయల్ బ్లూ అండ్ సిల్వర్ కాంబినేషన్లో అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కానీ ఒక మంచి షైనింగ్ కానీ బార్డర్ కానీ ప్రతిదీ మన దగ్గర మంచి క్వాలిటీలోనే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. కొంతమంది పేపర్ టైప్లో ఏమన్నా ఉంటుందా అక్క ఫ్యాబ్రిక్ అని అడిగి ఉన్నారు. పేపర్ టైప్లో అట్లా ఏం ఉండదమ్మా, చాలా స్మూత్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ విషయంలో అయితే చాలా స్మూత్గా ఉంటుంది. చూపిస్తాను చూడు, చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇలా చాలా బాగా మెత్తగా స్మూత్గా ఉంటుంది. చూసారు కదా, మీకు అప్పుడే అనేది తెలుస్తుంది ఫ్యాబ్రిక్ కూడా. క్వాలిటీ కనుక్కున్న వాళ్ళు చాలా బాగా తక్కువ కూడా కనుక్కుంటారనమాట. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే, మెత్తగా స్మూత్ గా చాలా బాగుంటుంది. సిల్వర్ కలర్ బార్డర్ వేస్తాము. ఇక్కడైతే మనం సిల్వర్ కలర్ లోనే పర్ల్స్ అయితే యూజ్ చేస్తామండి. పర్ల్స్ కూడా నేను క్లియర్ గా చూపిస్తాను. చూసారు కదా, కింద మనం కట్ వర్క్ టైప్ లో పూసలతో అయితే మనం పర్ల్స్ అయితే యూజ్ చేస్తాము. చాలా అంటే చాలా బాగుందండి. చూసారు కదా, కొంతమంది సిస్టర్స్ అయితే చీర చుట్టూ వస్తుందా సిస్టర్ అని అడుగుతున్నారు. చీర చుట్టూ కాదమ్మా, చీర చుట్టూ ఈ సిల్వర్ కలర్ బార్డర్ మాత్రమే వస్తుంది. ఓన్లీ మనకు బయట కుచ్చులు వస్తాయి కదా, ఆ టైప్ లో మనము ఈ పర్ల్స్ అనేది యూజ్ చేస్తాము. బయటకు మాత్రమే ఇది మనము యూజ్ చేస్తాం అనమాట ఈ పూసలు, ఓకేనా? ఈ పూసలు పర్ల్స్ అయితే మనము బయటకు మాత్రమే యూజ్ చేస్తాము. ఈ సిల్వర్ కలర్ బార్డర్ అయితే ఇలా చీర చుట్టూ మొత్తం చీర చుట్టూ వస్తుంది. రాయల్ బ్లూ అంటే సిల్వర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది, చాలా బాగుంది. ఒకప్పుడు ఇది హైలైట్ అండి, చాలా బాగా ఆర్డర్స్ వెళ్ళాయి. ఇప్పటికీ కూడా ఈ కలర్స్ బాగా వెళ్తున్నాయండి. మన దగ్గర అయితే ఇదే కలర్స్ లో రెండు చేయించుకున్నారండి. వేరే సిస్టర్స్ వచ్చి రెండు చేయించుకున్నారు. ఒకటే ఇంట్లోనే, కువైట్ ఇంట్లో ఉంటారు వాళ్ళు. ఇదే కలర్స్ లో ఇద్దరు ఒకటే డిజైన్ ఒకటే చీర చేయించుకున్నారండి. సేమ్ చీర ఇది, ఈ చీర ఎలాగ చేయించామో ఇది కూడా సేమ్ టు సేమ్ అండి, ఓకేనా? విత్ వీటికి బ్లౌజులు కూడా చేసాము, చూపిస్తాను.
ఈ డిజైన్స్ అయితే ఎవర ఒక్కరికి చేసామో ఇంకా అదే అందరూ ఇదే అడుగుతున్నారండి. ఇదే డిజైనే కాదు, ఇంకా మంచి మంచి డిజైన్స్ కూడా ఉంటాయి. ఆప్షన్ కూడా మీకే వదిలానండి నేను. చూసారు కదా, ఇది కట్ వర్క్ టైప్ లో ఇక్కడ మనం కటింగ్ అయితే చేసిండాము. కొన్ని ఫ్యాబ్రిక్లకి అయితే కట్ వర్క్ ఆల్రెడీ వచ్చేస్తుందండి. కొన్ని వాటికి మనమే ఇలా కట్ వర్క్ మనం అయితే చేసుకోవచ్చు. ఓకేనా? చూసారు కదా, మధ్యలో అయితే మనం ఇలా హార్ట్ సింబల్ అయితే ఇచ్చేస్తామండి. హార్ట్ సింబల్ ఇచ్చి ఇక్కడ పూస వర్క్ కూడా చూసారు కదా, ఇక్కడ పూస వర్క్ కూడా మనమైతే మనమే హ్యాండ్ వర్క్ చేస్తామండి. మనమే హ్యాండ్ వర్క్ చేస్తాము. చూసారు కదా, ఇద్దరికి కూడా ఒకటే డిజైన్ లో చేపించుకున్నారు వాళ్ళు. ఇద్దరికి కూడా ఒకటే డిజైన్ లోనే చేపించుకున్నారు. ఓకేనా? ఇంకొచ్చేసి ఇంకొక కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. సేమ్ డిజైన్ పింక్ కలర్ లో అనమాట. అంటే pink and red combination mixing వస్తే ఎలా ఉంటుందో అలా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. చూసారు కదా, ఇది కూడా మంచి బాగా షైనింగ్ తో స్మూత్ గా ప్రతి ఫ్యాబ్రిక్ కూడా బాగా మంచిగా స్మూత్ గానే ఉంటుందండి. ఓకేనా? Silver colour border with same falls. దీనికి కూడా ఇక్కడ వచ్చేసి సేమ్ ఫాల్స్ యూజ్ చేస్తాము. చీర కలర్స్ అయితే డిఫరెన్స్ మారుతాయండి. బ్లౌజ్ అయితే అది డిజైన్ అనేది అది మీ చాయిస్. డిజైన్ ఖచ్చితంగా మీకు నచ్చినట్లే మేము చేయిస్తాము. ఓకేనా? చూసారు కదా, చాలా బాగుంది కలర్ కూడా. చీర కలర్స్ కూడా చూపిస్తాను. చాలా మంది చీర కలర్స్ ఏమన్నా ఉంటే చూపించండి అని అడుగుతున్నారు. ఖచ్చితంగా కలర్స్ కూడా చూపిస్తానండి, చూడండి. ఓకేనా? చూసారు కదా, చీర కలర్స్ కూడా మనము మన దగ్గర అయితే ఉన్నాయండి. అంటే ఈ కలర్స్ లో మన దగ్గర సిస్టర్స్ ఆర్డర్ చేసుకున్నారండి. నేను ఆ కలర్స్ లోనే తీసుకొచ్చిన్నాను. ఇది వచ్చేసి బ్లాక్ అండి. కానీ బ్లాక్ చాలా మంది ఇష్టపడతారు. మనమైతే బ్లాక్ లో తీసుకొచ్చాము. బ్లాక్ ఓ సిస్టర్ అడిగింది. ఇది వచ్చేసి పింక్ అండి. చూసారు కదా, పింక్ కలర్. ఓకేనా? మీకు కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇదే కలర్లైనా మళ్ళీ అయినా మనం తీసుకొస్తాము. ఈ ఇక్కడ ఉండే కలర్స్ కాకుండా ఇంకా మీకు నచ్చిన కలర్ ఏదైనా నాకు ఇలా ఈ కలర్లో కావాలి సిస్టర్ అంటే అదే కలర్లో నేను ఖచ్చితంగా తీసుకొచ్చి చేయిస్తానమ్మా. ఓకేనా? చూసారు కదా, ఇది వచ్చి పింక్, ఇది వచ్చేసి పర్పుల్. ఓకేనా? ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అన్నమాట. ఇది వచ్చి లైట్ గ్రీన్ అండి. ఇది లైట్ గ్రీన్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, అంటే పాచి కలర్ అంటారు కదా, ఆ టైప్ అండి. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. చూసారు కదా, ఇది వచ్చి పాచి కలర్. మన దగ్గర ప్రస్తుతానికైతే ఈ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఈ ఆర్డర్స్ కూడా మనకు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళే అండి. ఈ కలర్స్ కూడా ఆర్డర్ ఇచ్చిన వాళ్ళే, ఓకేనా? ప్రస్తుతానికి అయితే క్రిస్మస్కి అయితే ఆర్డర్ అయితే ఫుల్ అయిపోయినాయి సిస్టర్స్, ఏమనుకోవద్దు. మీకు క్రిస్మస్ తర్వాత మీకు నచ్చిన ఫ్యాబ్రిక్లలో మంచి మంచి కలర్స్ నేను తీసుకొస్తాను, ఓకేనా? మీకు నచ్చిన కలర్స్ తీసుకొస్తాను, మీకు నచ్చిన డిజైన్లోనే చేయిస్తాను. ప్రస్తుతానికైతే క్రిస్మస్కి అయితే లేదండి, క్రిస్మస్కు చేయించేంత టైం లేదు. నాకు ఆర్డర్లు అయితే ఎక్కువ అయిపోయినాయి. అది చెప్తామని చెప్పి నేను వీడియో పెట్టినాను. చాలా మంది క్రిస్మస్ కావాలని బాధపడుతున్నారు. నేను అయితే పండగ వెళ్ళిన తర్వాత అయితే ఖచ్చితంగా చేయిస్తామండి, ఓకేనా? ఓకేనా? ప్రతి ఒక్కరికి కూడా నేను క్రిస్మస్ తర్వాత మీకు నచ్చిన డిజైన్లోనే మీకు నచ్చిన కలర్స్లోనే తీసుకొచ్చి నేను ఖచ్చితంగా చేయిస్తాను సిస్టర్, ఓకేనా? ఏమనుకోవద్దని చాలా మంది అయితే, చాలా అంటే చాలా మంది అయితే అడిగిండారు క్రిస్మస్ కావాలా అని చెప్పేసి. క్రిస్మస్కి అయితే అవ్వదు సిస్టర్, ఎందుకంటే నా దగ్గర ఆర్డర్ తీసుకోవాలి ఓన్లీ పండగ సీజన్లో మాత్రమే. నా దగ్గర ఆర్డర్ తీసుకోవాలంటే ఒక నెల ముందే ఇవ్వాలమ్మా, ఓకేనా? అప్పుడప్పుడు అంటే ఒక 10 రోజులకు, వారానికి, 20 రోజుల కంటే కాదు. అప్పటికే ఆర్డర్స్ అయితే ఎక్కువ అయిపోతాయి నాకు. నేను కష్టపడాలి కదా, నేను కష్టపడితేనే నేను మీకు అందియగలుగుతాను, ఓకేనా? మీరు నాకు దగ్గర ఆర్డర్ తీసుకోవాలా, ఇట్లా పండగ సీజన్లో ఆర్డర్ తీసుకోవాలంటే ఒక నెల ముందు ఇవ్వాలి, ఓకేనా? నార్మల్ టైంలో అయితే మీకు ఎప్పుడు కావాలంటే ఆ టైంలో ఇస్తాను. పండగ సీజన్ కాకుండా మీకు మామూలు టైంలో అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తాను, ఓకేనా సిస్టర్స్? మన దగ్గర అయితే కలర్స్ కూడా చూపించిండాము. పండగ అయిపోయిన తర్వాత ఎవరికైనా మన దగ్గర చేయించుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా మా నెంబర్ కాల్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. Thank.